సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం రాజవొమ్మంగి గ్రామంలో మన మెట్ట వీధి ప్రాంతంలో లో వోల్టేజ్తో ఇబ్బంది పడుతుంటే మొన్న మన గౌరవ ఎమ్మెల్యే మిరియాల శిరీషా భాస్కర్ గారికి సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో ఇక్కడ మహిళలు అలాగే ప్రజలు తెలియపరిచారు. అలాగే సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి లో వోల్టేజ్ ప్రాబ్లాన్ని పూర్తి చేసి వారికి ట్రాన్స్ఫారం వేసి వారికి ఇబ్బంది లేకుండా లో వోల్టేజ్ లేకుండా చేయాలని ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు నాలుగు స్తంభాలు డబ్బా ట్రాన్స్ఫారం వేసి ఇక్కడ లో వోల్టేజ్ ప్రాబ్లాన్ని తీర్చినందుకు మా గౌరవ ఎమ్మెల్యే మిరియాల శిరీషా భాస్కర్ గారికి ధన్యవాదాలు. అలాగే మా గ్రామం తరపున ప్రజల తరపున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నాం. అలాగే ఇదే కాకుండా రాజవొమ్మంగిలో గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు విద్యా విద్యానగర్ రవీంద్రనగర్ కూడా లో వోల్టేజ్తో ఇబ్బంది పడుతుంటే వారికి కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక పది రోజుల్లో అది కూడా వేస్తామని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరిగింది. మరొక్కసారి మా మండలంలో లో వోల్టేజ్ ఉన్న ప్రాంతంలో లో వోల్టేజ్ ఉన్న గ్రామాలన్నింటినీ కూడా మరి ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు మిరియాల శిరీష భాస్కర్ గారు మరి శాంక్షన్ ఇవ్వడం కూడా చెప్పడం జరిగింది. నిన్న మన సొసైటీ బిల్డింగ్ ఓపెనింగ్ వచ్చినప్పుడు మరి ప్రత్యేకమైన అభినందనలు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం రాజవొమ్మంగి గ్రామంలో మన మెట్ట వీధి ప్రాంతంలో లో వోల్టేజ్తో ఇబ్బంది పడుతుంటే మొన్న మన గౌరవ ఎమ్మెల్యే మిరియాల శిరీషా భాస్కర్ గారికి సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో.